Hi friends, welcome to Kushi sisters. మీ హరికి ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మా అబ్బాయి స్కూల్లో Children's day సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయండి. ఇంకెందుకు ఆలస్యం, సెలబ్రేషన్స్ అన్నీ చూసేద్దాం పదండి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. నేను ఆల్రెడీ షార్ట్లో పోస్ట్ చేశాను కదండి, ఇక్కడ గేట్కి పెట్టిన మెయిన్ చార్ట్ మా ఆయన గారు వేసిన మా అబ్బాయి చార్ట్. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. మీరు కూడా చూడండి చార్ట్ ఎలా ఉంది, ఎంత బాగా మా ఆయన గారు పెయింట్ చేశారనేది మాత్రం కమెంట్ చేయడం మర్చిపోకండి. చార్ట్తో పాటు మా ఆయన గారు చిన్న కొటేషన్ కూడా రాశారండోయ్, childrens are future of nation and citizens of tomorrow, అంటే నేటి బాలలే రేపటి పౌరులు అని అని రాశారండి ఆయన. ఇంకా మనం లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ స్టార్టింగ్ స్టార్టింగ్ మనకి welcome board, అలాగే హ్యాపీ Children's day అని టీచర్స్ చాలా బాగా డిజైన్ చేశారు కదండి. అండ్ అలాగే ఇక్కడ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవడానికి ఇంకా ఫైవ్ మినిట్స్ టైం ఉంది. ఒకవైపు అంటే రైట్ సైడ్ పిల్లల్ని యూనిఫామ్లో వచ్చిన వాళ్ళని రైట్ సైడు, అలాగే లెఫ్ట్ సైడు ఎవరైతే ఇప్పుడు పార్టిసిపేట్ చేయబోతున్నారో వాళ్ళ రైట్ సైడ్ కూర్చోబెట్టారండి. ఇక్కడైతే మా అబ్బాయిని చూస్తున్నారా మీరు, వాడు కూడా చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాడు, ఏం చేస్తారా ఏంటా అని. సో ఇంకా పిల్లలతో పాటు పేరెంట్స్ అందరూ కూడా వచ్చారండి. యాక్చువల్లీ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి నాకు కోల్డ్ ఉందండి. సో అందుకని మాట ముద్దు ముద్దుగా వచ్చినా బై మిస్టేక్ కలిసిపోయినా ఏమనుకోవద్దు. కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు అసలు Children's డేని అంటే బాలల దినోత్సవాన్ని అసలు మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. భారతదేశ తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ జన్మ దినోత్సవాన్ని పురస్కరించుకుని భారతదేశంలో నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఆయనంటే పిల్లలకు చాలా ఇష్టం. ఆప్యాయంగా చాచా నెహ్రూ అని పిలుస్తారు. ఈరోజు పిల్లల హక్కులు, సంక్షేమం మరియు విద్యను ప్రోత్సహించడానికి, అలాగే బాల్యాన్ని జరుపుకోవడానికి ఉపయోగపడుతుంది. నెహ్రూ పుట్టినరోజు నవంబర్ పద్నాలుగు కాబట్టి ఈ తేదీని మనం Children's డేగా ఎంపిక చేశారు. పిల్లలే దేశ భవిష్యత్తు అని ఆయన విశ్వసించారు మరియు ఈరోజు వారి సంక్షేమం పట్ల ఆయనకున్న ప్రేమ మరియు నిబద్ధతకు నివాళి. ఈ వేడుక పిల్లల హక్కులను పరిరక్షించడానికి యొక్క ముఖ్య పాత్రను హైలైట్ చేస్తుంది. వాటిలో విద్య, భద్రత మరియు పోషణ, వాతావరణంపై వారి హక్కు కూడా ఉంది. ఇంకా కార్యక్రమం అయితే మొదలైపోయింది. ఇక్కడ నలుగురు ఆడపిల్లలు అలాగే ఒక అబ్బాయితో అంటే విష్ణుమూర్తి అవతారంలో గరుడ గమన తవ అనే పాటని చాలా చక్కగా ప్రదర్శించారండి. అలాగే ఆ పాట అయిపోయిన తర్వాత ఐగిర్ నందిని అనే పాటని కూడా చాలా బాగా పెర్ఫామ్ చేశారు. నేను మీకు ఆడియో అయితే పెట్టలేనండి, ఎందుకంటే దానికి పెట్టడానికి రైట్స్ లేవు. సో అందుకని ఏంటంటే ఆ పాటలు ఏంటనేది అందుకే చెప్తున్నాను. కానీ పిల్లలు ఎంత బాగా చేశారు అనేది మీకు చూస్తే కనబడుతుంది కాబట్టి నేను మీకు ఇక్కడైతే చూపించాను.
ఈ పాట ఏంటో ఈ పాటికి మీకు తెలిసే ఉంటుంది, అదేనండి గోల్డెన్ స్పారో. కానీ పాప చాలా పర్ఫెక్ట్గా చాలా కాన్ఫిడెన్స్గా చేసిందండి. ఇంకొక పాట కూడా చేసింది, అది కూడా నెక్స్ట్ దాంట్లో చూపిస్తాను. తెలుగు అరవై సంవత్సరాల పేర్లు ఈ అబ్బాయి చెప్తున్నాడు చూడండి.
పార్థివ, జయ, మన్మథ, దుముఖి, హేళంబే, వలంబే, వికారి, శారది, ప్లవ, శుభకృతు, శోభకృతు, క్రోధి, విశ్వావసు, పరాభవ, ప్లవంగ.
ఆ అబ్బాయి అన్ని సంవత్సరాల పేర్లు గుర్తుపెట్టుకోవడం అంటే మామూలు విషయం కాదండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, ఇది ఓన్లీ అంటే ఈ ప్రోగ్రామ్ మొత్తం ఎల్కేజీ అండ్ యూకేజీ స్టూడెంట్స్ మాత్రమే చేశారండి. సో చాలా బాగుంది కదా, మొత్తం అంతా కూడా చూడండి, ఏది మిస్ అవ్వకండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటంటే అండి, మొత్తం అందరు పిల్లలు కూడా అంటే టీచర్స్ ఉంటారు, అలాగే సాఫ్ట్వేర్ జాబుల వాళ్ళు ఉంటారు, లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, నర్సులు, అలాగే మొత్తం అన్ని రకాల వృత్తులకి సంబంధించి అందరినీ కూడా ఇక్కడ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అయితే పెట్టారండి. సో అందులో ఏంటంటే మీరు ఇక్కడ చూసేదంతా కూడా వాళ్ళే. భూమి నుంచి చంద్రమండలం వరకు, అంతరిక్షం వరకు కూడా ఎన్నెన్ని రకాల వృత్తి వాళ్ళు ఉంటారో ఆ వృత్తి వాళ్ళందరినీ కూడా మనకి ఇక్కడ ఒక్కొక్కసారి ఒక్కో పిల్ల రూపంలో అన్ని రకాల వృత్తుల వాళ్ళని మన కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఈ డ్రెస్సుల్లో పిల్లలు కూడా చాలా క్యూట్గా ఉన్నారండి. నిజంగా ఒక బుల్లి బుల్లి పోలీసులు, బుల్లి డాక్టర్లు, బుల్లి చంద్రమండలానికి వెళ్ళేవాళ్ళు, బుల్లి పెయింటర్స్ అందరూ కూడా చాలా బాగున్నారండి. ఎక్కడా కూడా మనం చిన్న ఎంటర్టైన్మెంట్ కూడా మిస్ అవ్వకుండా, అంటే ఏదో బోర్ కొట్టినట్టు కాకుండా ప్రతిదీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బాగా డిజైన్ చేశారండి. అలాగే టీచర్స్కి వాళ్ళు డిజైన్ చేసిన ప్రోగ్రామ్ అంత బాగా వచ్చేందుకు పేరెంట్స్ కూడా చాలా కోఆపరేట్ చేశారని అనిపించింది. ఇక్కడైతే ఈ ఫ్యాషన్ డిజైనర్ అండ్ అలాగే లాయర్ అండ్ అలాగే చెఫ్ అండ్ అలాగే క్రికెటర్స్ అండ్ అలాగే షటిల్, బ్యాడ్మింటన్, ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా ఏది మిస్ చేయలేండి. అలాగే ఫోటోగ్రాఫర్, కెమెరామెన్ కూడా కావాలి కదా, అలా అందరూ మనకి ఇక్కడ కనిపిస్తారు. ఈ స్కూల్లో చూసింది ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అంటే ప్రతి స్కూల్లోనే అలా జరుగుతుందా లేకపోతే ఈ స్కూల్లోనే అలా జరుగుతుందా అనే విషయం నాకు తెలియదు, కానీ నేను ఈ స్కూల్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే అండి, ప్రతి స్టూడెంట్ కూడా ఏదో ఒక దాంట్లో పార్టిసిపేట్ చేసి ఒక ప్రైజ్ గెలుచుకునేలా మాత్రం ఈ స్కూల్లో చేస్తున్నారండి. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఎవ్వరూ హట్ అవ్వక్కర్లేదు, ఏ పేరెంట్ హట్ అవ్వరు అండ్ అలాగే ఏ చైల్డ్ హట్ అవ్వరు. ఇంకొక డ్యాన్స్ టీం అయితే ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడి నుంచి ఏంటంటే అండి, ప్రతి పిల్లలు కూడా మూడు మూడు సాంగ్స్ చేస్తారండి. అంటే ఫుల్ సాంగ్లు కాదు, చరణాలు చేస్తారు. సో ఆ చరణాల్లో కూడా ఏంటంటే ఒకటి హిందీ, ఒకటి తెలుగు, ఒకటి ఇంగ్లీష్ అలా తీసుకుని చేశారు. సో చాలా బాగా చేశారండి. కానీ ఎక్కడైనా సరే మాతృభాష మాతృభాషే అన్నట్టు తెలుగు సాంగ్కి అయితే పిల్లలందరూ డ్యాన్స్ చేశారు, చాలా బాగా చేశారండి. మిగిలిన డ్యాన్సుల కంటే ఈ సాంగ్ చాలా బాగా చేశారు తెలుగుది. ఈ సాంగ్ అయితే స్టెప్ బట్టి మీకు అర్థమైపోతుందండి, కొయిలా కొయిలా సాంగ్ అండి.
అందరూ ఒకే యూనిఫామ్లో చాలా ముద్దు ముద్దుగా ఉన్నారు కదండి. ఈ సాంగ్ అయితే తెలిసిందండి, చిట్టి అన్ కలయ్యా వే బాలీవుడ్ సాంగ్. ఏంటి అమ్మాయిలే వస్తున్నారు, అబ్బాయిలు పెర్ఫామ్ చేయట్లేదు అనుకుంటున్నారు కదా, ఇప్పుడు నెక్స్ట్ రాబోయేది వాళ్ళే. వీళ్ళు చేసే సాంగ్ ఏంటంటే అండి, చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే బలం, చదువే అన్నీ అని చెప్పి మన తెలుగులో ఒక పాటకి లిరిక్స్ మార్చి దాని డాన్స్ చేయించారు. సో పిల్లలు కూడా చాలా చక్కగా చేశారు కదండి. ఈ పాట ద్వారా పిల్లలకి చదువు ఎంత బాగా మనకి ఉపయోగపడుతుంది అనేది దీని ద్వారా తెలిపారు. ఏంటి ఇక్కడ సడన్గా కళ్ళజోళ్ళు పెట్టారనుకుంటున్నారా? మరి సాంగ్ మారింది కదండి. ఇప్పుడు తమిళ్ సాంగ్లో వాతి కమింగ్ అని చెప్పి విజయ్ సార్ సాంగ్ ఉంది కదండి, దానికైతే ఇక్కడ పిల్లలు డాన్స్ చేశారు. ఇక్కడ ఈ అమ్మాయిని గుర్తుపట్టారా? గోల్డెన్ స్పారో చేసిన అమ్మాయి. ఇప్పుడేమంటుందో తెలుసా? అహనా పెళ్ళి అంట, అహనా పెళ్ళంట, ఓహనా పెళ్ళంట, నీకు నాకు చెల్లంట, లోకమెల్లగోలంట, టామ్ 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 అని బుల్లి మహానటిలాగా డాన్స్ అయితే చాలా బాగా చేసిందండి. వేరే లెవెల్ అని చెప్పుకోవాలి. అలాగే కళ్ళజోడు పెట్టి గోల్డెన్ స్పారో సాంగ్ కూడా చాలా బాగా చేసింది. మా వాడికి కూడా ఏదైనా డాన్స్ ప్రోగ్రామ్ ఛాన్స్ వస్తుందేమో అనుకున్నానండి, కానీ ఈసారి మిస్ అని చెప్పాలి. చెప్పాను కదా ఒక్కొక్కళ్ళకి ఒక్కో టైం కాబట్టి, సో ఈసారి మన వాడికి లేదు. ఇక తర్వాత ఇక్కడ మాట్లాడుతున్న అబ్బాయి హెల్త్కి సంబంధించి ఏమేం తినాలి, అవన్నీ కూడా మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి వెజిటబుల్స్ అనేవి అయితే ఇక్కడ చాలా చక్కగా చెప్పాడు, చూసేయండి.
To work and play. We should eat fresh homemade food. Fruits, vegetables, leafy vegetables, milk, grains, eggs, et cetera are only food items. Eating on time is also very important. Junk food makes us
ఆకుకూరలు, వెజిటబుల్స్ అలాగే పల్సెస్ అనేవి మనకి ఎంత బాగా ఉపయోగపడతాయని చాలా చక్కగా వివరించాడు. ఆ తర్వాత ఇక్కడ మంచి కాన్సెప్ట్ జరుగుతుంది. ఈ కాన్సెప్ట్ ఏంటంటే అండి, ఫోన్ యూస్ చేస్తే పిల్లలు ఎలా ఉన్నారు, ఫోన్ యూస్ చెయ్యక ముందు పిల్లలు ఎలా ఉన్నారనే కాన్సెప్ట్ అండి. ఇక్కడ ఆడపిల్లలేమో ఫోన్ యూస్ చేయక ముందు ఎలా ఉండేవారని, ఫోన్ యూస్ చేసిన తర్వాత పిల్లలు ఏ విధంగా అయిపోయారనేది ఇద్దరూ కూడా చూపిస్తున్నారు. సో యూనిఫామ్లో ఉన్న వాళ్ళు ఏం చెప్పారంటే అండి, ఫోన్ రాకముందు చక్కగా అందరూ కలిసి ఆటలు పాటలు డాన్సులు అవి చేసేవారని, అలాగే ఫోన్ వచ్చిన తర్వాత సెల్ఫీలు, వీడియోలు చూడ్డాలు, గేములు ఆడ్డాలు ఇవే చేస్తున్నారని చెప్పి ఈ మగపిల్లలు చూపించారు. నిజమే కదండి, ఫోన్ యూజ్ చేయడం వల్ల చాలా వేరియేషన్స్ వచ్చి అన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఇంకా అలాగే తర్వాత లంచ్ టైంలో చూడండి, బాక్సులు ఓపెన్ చేసి అందరూ చక్కగా ఒక చోట కూర్చుని ఒకళ్ళకొకళ్ళు తినిపించుకుంటూ అలా తినేవారని, అలాగే ఫోన్లు వచ్చిన తర్వాత ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఇంకొక చేత్తో అరగంటకు కానీ బాక్స్ ఓపెన్ చేసి ఒక చేత్తో ఫోన్ చూస్తూనే ఇంకొక చేత్తో తినేవారు. అలాగే ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఉండేవారని. అండ్ అలాగే ఒకవేళ అమ్మ వచ్చి ఒకవేళ పెడదామన్నా ఫోన్ గోలే తప్ప అమ్మ పెట్టినా తినడం లేదని.
అండ్ అలాగే చదువుకునేటప్పుడు కూడా అందరూ కలిసి చదువుకునేవారు, ఆటలాడేటప్పుడు కూడా అందరూ కలిసి ఆటలాడేవారని. అండ్ అలాగే ఫోన్ వచ్చిన తర్వాత ఇంకా చదువే ఉందండి, చదువు మొత్తం సంతకెళ్ళిందని, పుస్తకం అక్కడే ఉంటుంది కానీ అసలు చదవరని, అలాగే అమ్మ విసుక్కుంటున్నట్టు, అలాగే ఒక జంట అలా వెళ్తూ ఉంటే పడిపోతే ఒకవేళ అతను మిగిలిన జనాలందరూ కలిసి వాళ్ళని కాపాడేవారని, అదే ఒకవేళ వీళ్ళు అనుకోండి ఫోన్లు వచ్చిన తర్వాత సెల్ఫీలు తీసుకునేవారు తప్ప కాపాడేవారు లేరని చాలా చక్కగా వర్ణించారు కదండి. ఒక కాన్సెప్ట్ రూపంలో వితౌట్ వాయిస్తో మనకి ఒక డ్రామా చూపించారు. చాలా బాగుంది కదండి. నిజంగా పిల్లలందరూ కూడా తెలుసుకోవాలండి. మా వాడు ఇక్కడ చూడండి చక్కగా బ్యాట్మెన్తో ఆడుకుంటున్నాడు ఇక్కడ. ఇవన్నీ చూసి అమ్మ ఫోన్ వాడకూడదమ్మా అని చెప్తాడు, కానీ ఫోన్ ఇస్తే కానీ ఇంకా తినడం మాత్రం అవ్వటం లేదు. స్టార్టింగ్ స్టార్టింగే ఇక్కడ పిల్లలు మనం చేసేస్తున్నారు చూడండి లిటిల్ సోల్జర్ సాంగ్. పిల్లలకి చాలా ఇష్టమైన సాంగ్ అండి. ఆ సాంగ్లోంచి మళ్ళీ హిందీ సాంగ్లోకి వచ్చేసి అక్కడి నుంచి మళ్ళీ మన తెలుగు మోనికా ఆ సాంగ్లోకి కూడా వచ్చేసారు. ఆ తర్వాత ఇక్కడ బ్యూటిఫుల్ చిన్నారి జోడీలు ఏం చేస్తున్నారంటే నువ్వొస్తాంటే నే వద్దంటానులో ఫేవరెట్ సాంగ్ ఉంది కదండి, సో ఆ నిలువద్దము నిన్ను ఎప్పుడైనా అని ఆ సాంగ్ చేశారు. దాని తర్వాత వైబుంది బేబీ వైబుందిలే ఆ సాంగ్ కూడా చేశారు. ఏంటి మా వాడు థియేటర్లోనే చిన్న మ్యూజిక్ వింటే చాలు డాన్స్ చేసేస్తాడు, అలాంటిది ఇక్కడ ఎంతమంది డాన్స్ చేస్తుంటే మా వాడు అలా కామ్గా కూర్చున్నాడు అనుకుంటున్నారు కదా. ఏం లేదండి, అక్కడ అంతా కూడా టీచర్స్ మేడమ్ ఉన్నారని అలా కామ్గా కూర్చున్నాడు. అదే ఇంట్లోనైతేనా ఈ పాటి మన పని అయిపోయేది. ఇంకా తర్వాత ఎల్కేజీ పిల్లలు యూకేజీ పిల్లలు ఇంత బాగా డాన్సులు చేసేస్తుంటే మేము నర్సరీ పిల్లలు ఏమైనా తక్కువ తిన్నామా అని చెప్పి వాళ్ళ అమ్మల్ని వేసుకుని ఇక్కడ ఫ్యాషన్ షోకి అయితే వచ్చేసారు చూడండి. వీళ్ళకి పాట ఏంటో తెలుసా అండి? అదిరేటి డ్రెస్సు మేమేస్తే బెదిరేటి లుక్ మీరిస్తే దడ అమికు దడ, హుందాగా మేము నడిచొస్తే సరదాగా మీరు అడ్డొస్తే దడ అమికు దడ. సో చాలా బ్యూటిఫుల్గా చేశారండి పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ కూడా ఇద్దరు చాలా చక్కగా ఉన్నారు. మనకి మంచి ఫ్యాషన్ షో చూపించారు కదా. పిల్లలే ఇంత బాగా డ్యాన్స్ చేసినప్పుడు, ఇంత బాగా రెడీ అయినప్పుడు మరి పెద్దవాళ్ళు వస్తే ఊరుకుంటారా చెప్పండి. సో పిల్లలకి తగ్గట్టు వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా, చాలా స్పోర్టివ్గా, చాలా బాగా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు. యాక్చువల్లీ మా అమ్మాయిని కూడా తీసుకొద్దాం అనుకున్నామండి, కాకపోతే ఏంటంటే ఆ రోజు దానికి ఎగ్జామ్ ఉంది. సో మా పాప కూడా చాలా మిస్ అయింది. కానీ ఈ టెన్ డేస్ కూడా నాకు మంచి గట్టి వర్కే పడిందండి. ఎందుకంటే మార్నింగ్ ఏమో బాబుని దింపేసి రావడం నైన్కి, అండ్ అలాగే మళ్ళీ ట్వెల్వ్కి తీసుకురావడం, అండ్ అలాగే తర్వాత మళ్ళీ వన్ థర్టీకి దాన్ని ఎగ్జామ్కి తీసుకెళ్ళడం, మళ్ళీ ఫోర్ థర్టీకి దాన్ని తీసుకురావడం, అలాగా మొత్తం ఒక ఫోర్ టైమ్స్ తిరగడమే ఇంటికి స్కూల్కి ఇంటికి స్కూల్కి.
ఇంకా అలా లేట్ అయిపోయేది అనమాట అండి. సో అందుకని ఏంటంటే ఇంకా వీడియోస్ పెట్టడం కూడా అవ్వలేదు. ఇంకా తర్వాత ఇక్కడైతే చూడండి మొత్తం అందరూ కలిసి ఇంకా మంచి సాంగ్కి బాగా స్టెప్లు వేశారు. సో చూసారు కదండి, ఆ విధంగా సెలబ్రేషన్స్ అంటే అద్దరిపోయాయని చెప్పాలండి. సో చాలా బాగా ప్రోగ్రామ్ బాగా డిజైన్ చేశారు. అండ్ అలాగే అంతా బాగా కూడా అక్కడ మనందరికీ కూడా చూపించడం జరిగింది. ఏంటి ఇక్కడ అందరూ నిలబడ్డారు అనుకుంటున్నారు కదా, ఇంకా ఎండింగ్ జనగణమన అయితే పాడుతున్నారండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక చిన్న ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ అయిందండి. ఎందుకంటే పేరెంట్స్ అందరూ రావాలి, పిల్లలందరూ రావాలి, అక్కడ మొత్తం గ్యాదర్ ఇంత ప్రోగ్రామ్ చేయడం అంటే మామూలు విషయం కాదండి. సో ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, అంటే ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లా చేసిన వాళ్ళందరికీ కూడా ప్రైజెస్ ఉన్నాయి. అలాగే ఈ నవంబర్ ఫోర్టీన్ Children's day సందర్భంగా రైట్ సైడ్ కూర్చున్న పిల్లలందరూ ఉన్నారు కదండి యూనిఫామ్లో, వాళ్ళందరూ కూడా మ్యూజికల్ చైర్లో కానీ, లేకపోతే లెమన్ స్పూన్లో కానీ, లేకపోతే రన్నింగ్ రేస్లో కానీ, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్లో కూడా ప్రైజ్ విన్ అయిన వాళ్ళే అండి వాళ్ళందరూ. అండ్ అలాగే ఇటువైపు ఉన్న వాళ్ళందరూ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ వాళ్ళు. సో వాళ్ళందరికీ కూడా ప్రైజెస్ ఇవ్వడానికి ఇక్కడైతే పెట్టారు. కానీ టైం అయితే సరిపోలేదండి, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు మొత్తం వన్ ఫిఫ్టీ ప్రైజెస్ ఉన్నాయటండి. సో ఆ వన్ ఫిఫ్టీ ప్రైజెస్ కూడా అందరికీ ఇవ్వాలంటే కనీసం టూ అవర్స్ టైం అయినా పడుతుంది కదా, అప్పటికి ట్వెల్వ్ అయిపోతుందండి. సో అందుకని ఏంటంటే పిల్లలందరూ కూడా అందరూ చిన్నపిల్లలు కదా, సో ఫుడ్కి మళ్ళీ ఇబ్బంది పడతారని చెప్పి ప్రోగ్రామ్ అయితే ఇంకా ఆపేశారండి. ఆ నెక్స్ట్ డే ప్రైజెస్ అయితే డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అందులో మా అబ్బాయికి మ్యూజికల్ చైర్స్లో సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇప్పుడు పిల్లలందరూ కూడా వాళ్ళ వాళ్ళ టీచర్స్తో పిక్స్ వీడియోస్ అవి దిగేస్తున్నారు. అండ్ అలాగే మీ అందరికీ కూడా ఎందుకు చూపిస్తున్నానంటే అండి, ఒక్కొక్కళ్ళు మొత్తం అందరినీ చూడడం వేరు, ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కసారి ఇలా డీటెయిల్డ్గా చూడడం వేరు. అందుకని వన్ బై వన్ అయితే మీకు చూపిస్తున్నాను. అందరి డ్రెస్సు ఒకే, కానీ ఈ పాప డ్రెస్ మాత్రం అంతరిక్షంలోకి వెళ్ళే వాళ్ళ డ్రెస్ అండి. సో ఆ డ్రెస్ అయితే చాలా బాగా సెట్ చేశారు. అండ్ తర్వాత మన బుల్లి నేతాజీ, మన చాచా నెహ్రూ గెటప్ అయితే ఈ అబ్బాయి వేసుకున్నాడు. ఇంకా తర్వాత మా అబ్బాయి అయితే ఇక్కడ చూడండి, ఒరే ప్రోగ్రామ్ అయిపోయిందిరా అక్క స్కూల్కి టైం అయిపోతుందిరా అంటే ఇక్కడేమో కూర్చొని ఆటలు ఆడుతున్నాడు. ఇంకా తర్వాత నెక్స్ట్ రోజు ఇదిగోండి ఇక్కడ మా అబ్బాయి ప్రైజ్ తీసుకుంటున్నాడు చూసారా. అలాగే అందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగిందండి. మా అబ్బాయికి కూడా ప్రైజ్ రావడం నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇలా అని చెప్తే మా అమ్మాయి అంటుందండి, అమ్మ నాకు కూడా ప్రైజులు వచ్చాయమ్మా ఇదివరకు చిన్నప్పుడు అని చెప్పి అంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగిందండి. ఈ ప్రోగ్రామ్ ఇంత బాగా జరగాలంటే పేరెంట్స్, టీచర్స్తో పాటు వాళ్ళ కమిటీ సభ్యులందరూ కూడా ఇచ్చిన సహకారం వల్లే ఈ ప్రోగ్రామ్ ఇంత బాగా జరిగిందండి. సో ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Thank you for watching. Bye bye.